ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను వినాయకునికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళ మాల చూపిస్తాను, చూడండి. ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను, ముక్కాలు గ్లాసు బెల్లము. గ్లాస్ పిండి తీసుకుంటాను అనమాట, అందుకు ముక్కాలు గ్లాసు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఇంకా కరగనిద్దాం. ఒక అర స్పూను యాలకుల పొడి, చక్కెరలో యాలకులు వేసి మిక్సీ పట్టాను అనమాట, ఆ పొడి వేసాను. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత వడబోసుకోవాలి. దీంట్లో పుల్లలు, ఇసుక, ఏదో కసురు అంతా నలకలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. యాలకుల పొట్టు అంతా ఉంటుంది కదా, వచ్చేస్తుంది. పాకు ఏం అవసరం లేదు, మసలాలి ఊరికే. మసిలింది. ఒక గ్లాసు బియ్యం పిండి సిమ్లో పెట్టుకున్నాను. పెట్టుకొని బాగా ఉడికించాలి, కలపాలి బాగా. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా బాగా కలపాలి. దించుకున్నాము. కొంచెం చల్లారిన తర్వాత ఉండ్రాలు చేసుకుందాం. ఇందులో కొద్దిగా నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే టేస్ట్ వస్తుంది. చల్లారిన తర్వాత ఉండ్రాలు చేసుకుందాము. చల్లారింది, బాగా ముద్దగా చేసుకోవాలి. అంతా చపాతి ముద్దలాగా చేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోవాలి. రంధ్రాల ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. నెయ్యి నెయ్యి పూస్తున్నా, ఆయిల్ అంటున్నా, నెయ్యి అప్లై చేస్తున్నా అనమాట. చేతి కూడా ఆయిల్ ఇట్లా అనుకునేసి అన్నీ ఉండ్రాలు తయారు చేసుకోవాలి.
ఇలా ఉండ్రాలు రౌండ్గా తయారు చేసుకోవాలి. మన వినాయకుడు సైజుని బట్టి మనం ఉండ్రాలు తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోవాలి. అన్నీ ఒకే సైజు చేసుకోవాలి. ఒకవేళ పిండిలో నీళ్ళు తక్కువైతే గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ వేసి మళ్ళా మెత్తగా కలుపుకోవచ్చు అన్నమాట. చెప్పలేం కదా, ఒక్కొక్కసారి ఇమిడిపోతాయి నీళ్ళు. ఒకవేళ తక్కువ అయితే గిన కొంచెం నీళ్ళు వేసి అనుకోవచ్చు అనమాట మెత్తగా. మీ మరీ మెత్తగా కాదు, మెత్తగా మనకు సరిపోను, మరి గట్టిగా లేకుండా. నీళ్ళు మసులుతున్నాయి. ఈ ఉండ్రాళ్ళు అవుట్ మీద పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందాం. నీళ్ళు బాగా కాగినా కదా, సిమ్లో పెట్టుకుందాం. ఒక టెన్ మినిట్స్ ఉడికిద్దాం. టెన్ మినిట్స్ అయింది చూడండి, ఉడికిపోయినాయి. తీద్దాం. ఇవి చాలా చల్లారనిద్దాం. ఓ సూది తీసుకొని గట్టి దారము లావుగా ఉండేది గట్టి దారము వేసుకోవాలన్నమాట. అట్లా అట్లా రెండు పొరలు వేసుకున్నాను. పసుపు నీళ్ళ తడిపి పసుపు రాసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఉండ్రాళ్ళు గుచ్చుకోవాలన్నమాట. ఉండ్రాల మాల తయారైంది. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు వేసాను. మనం ఎన్నైనా వేసుకోవచ్చు, మన విగ్రహాన్ని బట్టి ఉండ్రాల సైజు కూడా చిన్నగా పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఈ ఐదు కానీ తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ అలా యా యాభై నాలుగు కానీ అట్లా నూట ఎనిమిది కానీ విగ్రహాన్ని బట్టి మనం ఉండ్రాలు తయారు చేసుకోవాలి. ఇది వినాయకునికే అలంకరించి ఇది ఈ మాల ఏం చేయాలి అని అనుకుంటారు. తర్వాత ఇది అది వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడే ఇది కూడా వినాయకునితో పాటు నిమజ్జనం చేయాలి. ఎందుకంటే వినాయకునికి ప్రీతికరమైనట్టు కదా, కాబట్టి ఆయనతో పాటు నిమజ్జనం చేయాలి. అప్పుడు జలచరాలు వీటిని స్వీకరిస్తాయి, మనం ఆహారం పెట్టినట్టు అవుతుందన్నమాట. అలాగే మనం ఇలా ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవి మనము ప్రసాదంగా స్వీకరించవచ్చు. నైవేద్యంగా కూడా అట్లే అన్నమాట. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు పెట్టుకోవాలి. చూడండి ఈ మాల ఎంత అందంగా ఉందో, పెద్ద సైజు ముత్యాలలాగా. మనం విగ్రహం సైజును బట్టి చిన్నవి కానీ పెద్దవి కానీ చేసుకోవచ్చు. ఈ మాలని వినాయకునికి సమర్పిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మాలని స్వామికి సమర్పించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. జై వాసవి.